అందరికీ నమస్కారం. మట్టి మనిషి కవిత, రచన జి సూర్యనారాయణ. నిత్యం మట్టితోనే అనుబంధం, పైరుతోనే సదా ప్రేమబంధం, పంటతోనే రుణానుబంధం. ప్రకృతికాంత పగబట్టిన, దిగుబడులు దగా చేసిన ఒరి చేలు ఓలి వంగిపోక, మొక్కజొన్న చేలు భంగి నిలిచి మొక్కవోని దీక్షలాగా ఉండి నేల తల్లిని నమ్ముకుంటూ హలాన్ని వేడని అన్నదాత. బంజరు నేలలు, చౌడు భూములలో కండలను కరిగించి, చెమటను చిందించి సారవంతమైన నేలగా మారుస్తాడు. పసిడి పంటలను పుష్కలంగా పండిస్తాడు. ఎరువుల ధరల మూటలు భారమైన, పెట్టుబడుల బరువులు భారీగా పెరిగిన, గోనె సంచులను దళారీ చుంచులు కొరికినా మౌనమునిలా చేనువంక చూస్తూ గట్టుమీద దిష్టిబొమ్మలా ఉంటాడు. వ్యవసాయంలో ఎవరి సాయం లేకుండా, ఎవరి కోసం ఎదురు చూడకుండా, కుల మతాలు తరతమ భేదాలు లేక అందరికీ కడుపు నిండా అన్నం పెట్టేందుకు ప్రతి ఏటా ఏరువాకకు సిద్ధమవుతుంటాడు ఈ మట్టి మనిషి, గట్టు మీద తిరిగే మహర్షి. రచన శ్రీ జి సూర్యనారాయణ గారు. చదివిన వారు కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.